నమస్కారం, welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బట్టలు అయితే తెల్లవారింటికే ఉతికేస్తున్నాను, ఎందుకంటే ఈ ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, అందుకని చెమటలు ఎక్కువగా వచ్చేస్తున్నాయి. అంది అది కాక బట్టలు కొంచెం వేరంగా ఉతికేసామంటే మిగతా పనులన్నీ ఈజీగా అయిపోతాయి కదండి. ఇదే పెద్ద పనిలాగా ఉంటుంది నాకైతే, ఎందుకంటే నా దగ్గర washing మిషన్ గట్రా ఏం లేదు, మామూలుగానే ఉతుక్కోవాలి. అందుకని మా వారు కొంటాను అంటున్నారు, కానీ నాకే ఇంట్రెస్ట్ ఉండదండి, ఎందుకో తెలీదు. washing మిషన్ అంటేనే నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు మెయిన్. ఇంకా ఫ్యూచర్లో అవసరం ఉంటే చూసుకొని తీసుకోవాలి. అలాగే బట్టలు ఆల్రెడీ నానబెట్టేసానండి సర్ఫ్ వేసుకొని. వైట్ సా చీర కదా ఇది, కలర్ వేరేది ఏదైనా అంటేస్తుందని సర్ఫ్ కొంచెం అదే షాంపూ వేసుకొని షాంపూలో పెట్టేసుకొని ఉతుక్కుంటున్నాను. ఇప్పుడైతే అయిపోయినాక వంట ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలి. స్నానం గట్రా అన్నీ చేసుకున్నానండి, బట్టలు గట్రా ఉతికేసి స్నానం గట్రా చేసేసి ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మరి ఇంకా లేట్ అయ్యే ఇప్పుడు ఎలాగ క్యారేజీలు లేవు కదా, కొంచెం నెమ్మదిగా చేయొచ్చు అని కొంచెం నెమ్మదిగానే స్టార్ట్ చేస్తున్నాను. అలాగని లేట్ చేసినా మళ్ళీ వేసవికాలం కదండి, అన్నం గట్రా వేరంగా చల్లగా అవ్వదు, అందుకని వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఒకవైపు అయితే పాలు పెట్టేసాను, బియ్యం కడిగేసి బియ్యం కూడా ఒకవైపు పెట్టేసానండి. ఇంకొక విషయం, బియ్యం కడిగిన వాటర్ అనేది నేనైతే వేస్ట్గా పడేనండి. వాటి నుంచి మొక్కలకైతే వేస్తాను. మేడపైన మొక్కలు ఉన్నాయి కదా, వాటికైతే వేస్తాను. అందులో ఇప్పుడు మల్లె పువ్వులు సీజన్ కదా, మల్లె మొక్కలు చిగురు పెడుతున్నాయి, అందుకని మల్లె మొక్కలకి వేద్దామని వాటర్ కడిగేసి ఉంచుతున్నాను. ఈలోపు అయితే బెండకాయ అంచము పెరుగు వేసేసుకొని బెండకాయ కర్రీ చేయాలనుకుంటున్నానండి. ఇది చాలాసార్లు చేశాను, కాకపోతే మీకు చూపించలేదు కదా, మీకు కూడా ఒకసారి చూపిద్దామని నేనైతే బెండకాయ కర్రీ చేస్తున్నాను. పులుసు కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను ఇలా బెండకాయలో పెరుగు వేసుకొని చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, ట్రై చేయండి మీరు కూడాను. ఇటువైపు అయితే పాలు మరిగిపోయి దాంట్లో పొయ్యి వెలిగించుకొని కొంచెం పోపులు వేసుకున్నాను, నూనె వేసుకున్నాను. నూనె కొంచెం వేడెక్కినాక దాంట్లో ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే తెల్లుల్లి రెబ్బలండి ఒక ఐదు ఆరు దంచుకొని వేసుకున్నాను. వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, దీని కూరకు టేస్ట్ బాగుంటుందండి. తెల్లుల్లి మాత్రం మర్చిపోకుండా వేసుకోండి. అలాగే టమాటీలు ఒక రెండు కట్ చేసుకుని వేసుకొని వాటిని కూడా మగ్గినాక బెండకాయ ముక్కలు కట్ చేసుకో అవి ఉన్నాయి కదా, వా బెండకాయ ముక్కలను కూడా వేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అవి మగ్గుతున్నాయి. ఈలోపు అయితే రైస్ అయితే అయిపోయిందండి, వార్చేస్తున్నాను. ఎంతమందికి అండి వార్చిన అన్నం, ఎంతమంది మీరు వార్చిన అన్నం తింటారు నాకు ఒకసారి కామెంట్స్లో చెప్పండి. మేమైతే వార్చిన అన్నమే తింటాము, కుక్కర్లో పెట్టము. ఎందుకంటే కుక్కర్లో ఎప్పుడో టైం లేదు, వేరంగా వంట అవ్వాలి అంటేనే కుక్కర్లో వండుతానండి. లేదంటే మ్యాక్సిమం నేను వార్చిన అన్నమే తింటాం మేము. మా ఇంట్లో ఎవరికి కుక్కర్లో అన్నం నచ్చదు.
అలాగే బెండకాయలో ఉప్పు కారం పసుపు వేసుకొని పెరుగు కూడా వేసుకో పెరుగంచము ఫస్ట్ ఒక గ్లాస్లో వేసుకున్నాను నేను, గిన్నెలోనైనా వేసుకోవచ్చు. వేసుకొని వాటిలో ఉండలు గట్రా ఏం లేకుండా కలుపుకొని మగ్గిపోయిన బెండకాయ ముక్కల్లో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక వాటిల్లోనే కొంచెం వాటర్ వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టుకొని వాటిని సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలండి. ఈలోపు అయితే ఇటువైపు ధనియా పొయ్యి ఖాళీ ఉంది కదా, అందుకని ధనియాలు జీలకర్ర వేయించేస్తున్నాను. అయిపోయి ధనియాల పొడి జీలకర్ర పొడి సూపర్ మార్కెట్కి వెళ్ళి మొన్న అయితే తెచ్చుకున్నాను కదా, అందుకని వాటిని అయితే ఒకసారి వేయించుకుంటున్నాను. వేయించుకొని పొడి చేసుకొని ఉంచుకుంటే అయిపోద్ది. జీలకర్ర అయితే విపరీతమైన కాస్ట్ అయితే ఉంది కదండి, అయినా తప్పదు. ఎందుకో కానీ నాకు అలవాటు అయిపోయింది జీలకర్ర పొడి ధనియాల పొడి వేయడం అనేది. అంటే నాన్ వెజ్లోనికి ఏది ఉన్నా లేకపోయినా సరే అదే ఎక్కువగా కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి ఎలాగా ఉంటుంది ఇంట్లోనే, వాటిని అదే పేస్ట్ చేసుకుని వేసుకొని కర్రీ అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెండు లేకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నాకు ఎందుకో ఈ రెండు అనేది అలవాటు అయిపోయాయండి. అలాగే అవి చల్లగా అయ్యేలోపు ఈలోపు అయితే అదే ఫ్రిడ్జ్లో చాలా రోజులు అయిపోతుంది. మేగడ ఉన్నది, ఆ మేగడ నుంచేమో మిక్సీ పట్టుకుంటే ఇలాగైతే వెన్న వచ్చేస్తుందండి, వెన్న ముద్ద. వీటిని లంచేమో ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలి. నేనైతే పాలు మీద మేగడే తీస్తానండి, పెరుగు మీద మేగడ కాదు. వాటిల్నే నీట్గా ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. కడుక్కున్నాక అప్పుడు మేగడ అనేది మనము నెయ్యి చేస్తే ఎక్కువ రోజులు అనేది స్టోర్ ఉంటుంది, లేదంటే వేరంగా పాడైపోద్ది. ఇప్పుడు అంచేమో పొయ్యి మీద అయితే ఈ మేగని పెట్టేసి వేడి చేస్తున్నాను. వాటిలో కొంచెం మెంతులు కానీ అలాగే లేదు అనుకుంటే తమలపాకు కానీ వేస్తే ఎక్కువ రోజులు అనేది మంచి స్మెల్ వస్తుందండి. అలాగే ఈ వాటర్ అనేది నేను జల్లీను. మ్యాక్సిమం ఈ వాటర్తో మజ్జిగ పులుసు కూడా చేస్తారు, పుల్లగా ఉంటుంది కదా, కానీ నేను చేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ పెరుగు వేసుకొని పెరుగు వేసి బెండకాయలు కర్రీ చేశాను, బెండకాయ కర్రీ చేశాను కదా, అందుకని చేయట్లేదు. వీటిని లంచేమో వేస్ట్గా పడేయకుండా మొక్కలకైతే నేను ఇప్పుడు నీళ్ళు పో అవి వాటర్లో కలిపేసి మల్లె మొక్కలకి మందార మొక్కలకైతే ఉన్నాయి కదా మేడ పైన, వాటికైతే నీళ్ళు అదే వాటర్లో కలిపేసి సాయంత్రం పోస్తాను. అందుకని సైడ్ పెట్టానండి వా దాన్ని. ఈలోపు అయితే వాడిన గిన్నెలన్నీ ఉన్నాయి, తోమేస్తాను. ఎప్పుడు గిన్నెలు అప్పుడు తోమేసుకుంటే చాలా ఈజీగా అయితే పని అయిపోద్ది కదా. గిన్నెలన్నీ ఒకేసారి తోముకుంటాము అని అలా ఉంచామంటే సింక్ నిండా గిన్నెలు అయిపోతాయి. నాకు అలా నచ్చదండి, ఎప్పటి గిన్నెలు అప్పుడే తోమేసి పక్కన పెట్టుకుంటాను. అలాగే చిన్న విషయం అండి, వేసవికాలం చాలా ఎక్కువ వాటర్ వాడతాం వాడతాం కదా, అలాగే కొంచెం చూసుకొని తగ్గించి వాడండి. ఎందుకంటే వాటర్ లేని ఊర్లు చాలా చాలా ఉన్నాయండి. మంచినీళ్ళు కూడా తగ్గ దొరకట్లేదు. పో నేను చిన్న చిన్నప్పట్లో అయితే చాలా ఇబ్బందులు పడ్డాము వాటర్తో అయితే.
ఆ వాటరు చాలా తాగడానికి కూడా ఇబ్బందిగా ఉండేది వాటరు. అందుకనే చిన్న చిన్న పనులే కదండి, ఇవేమైనా డబ్బులు గట్రా ఇచ్చి మనం ఏం చేయట్లేదు కదా. చిన్న చిన్నవే మనం వాడేటప్పుడు కొంచెం ఆ విషయాన్ని గుర్తించుకొని కొంచెం తగ్గించి వాడితే మిగతా వాళ్ళకి అనేది యూజ్ అవుతాయి కదా వాటర్ అనేది. అది నా ఉద్దేశం అండి. ఇంక తప్పుగా తప్పుగా అయితే అర్థం చేసుకోకండి. అయితే ఈ పనులన్నీ క్లీన్ చేసుకున్నాక ఇప్పుడైతే ఈ ధనియాలు జీలకర్ర ఉన్నాయి కదా, అవి ఇప్పుడు చల్లగైపోతాయి. ఇప్పుడైతే మిక్సీ కపట్టాలి. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు చల్లగా అయిపోయాయి కదా ధనియాల పొడి, ధనియాలు, అలాగే వాటిని కూడా మిక్సీ పట్టుకొని అదే స్టోర్ చేసుకుంటున్నానండి. అవి కొంచెం చల్లగా అయినాక గాజు గ్లాసుల్లో వేసుకొని మూత పెట్టుకొని ఉంచుకుంటే నాన్ వెజ్ కర్రీలోకి అన్ని కర్రీల్లో కూడా తయారైపోయి తయారైపోయినట్టుగా పొడులు అనేవి. ఇంకా సాంబార్ పొడి, రసం పొడి అనేది తయారు చేయాలండి, అవి కూడా చేస్తాను. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఇంకోసారి చెప్తున్నానండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇంకో మంచి వీడియోతోనైతే మళ్ళీ కలుసుకుందామా, అంతవరకు అయితే ఉంటానండి.